ఎందుకు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజం తడుకుంటారు మేము మంచి వాళ్ళు మేము మంచి మీరు ఎంత ఎన్ని చోట్ల ఇలా కంట తడి పెట్టి ఎంత మందిని నమ్మించారో మాకు తెలియదు కానీ ఎక్కడైతే మాత్రం ఇవన్నీ వర్కౌట్ అవ్వవు ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది విన్నారు కదా మీరు ఏమంటారు మేడం ఇది ఇప్పుడు ఇందాక మీరు ఇంట్రడక్షన్ లో చెప్పినట్టుగా నిత్య పెళ్లి కొడుకు నిత్య పెళ్లి కూతురు అని అన్నారు కానీ బహుశా ఇది కూడా పెద్ద విచిత్ర విడ్డూరం కాదేమో ఇది కూడా ఈ మధ్యకాలంలో కామన్ ఏమో అని అనిపిస్తుంది మేడం ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మోటివ్ చూడండి క్లియర్ కట్గా కిరణ్ సారీ ఏం పేరున కిరణ్ సారీ కిరణ్ పద్మగారి ఇక్కడికి వచ్చారు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఒకే మాట అంటున్నారు వాళ్ళకి అసలు ఏమీ అర్థం కావట్లేదు పెళ్ళి అయితే జరిగింది పెళ్లి ఖర్చు అయితే పెట్టుకున్నారు జరగవలసినటువంటి గొడవ అంటూ ఏమీ లేదు కేవలం ఇంత పని చేయమా అంత పని చేయమా అని చెప్పు ఉంటారు బహుశా ఆవిడ చెప్ప చెప్పడంలో తప్పలేదు కానీ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళ యొక్క ఉద్దేశం ఎవరైతే కనుక లతగారు ఉన్నారో వచ్చి ఆ ఉద్దేశం మోటివ్ డిఫరెంట్గా ఉంటే కనుక కేవలం డబ్బుల గురించే ఈ పెళ్లి నడిపించాలి అనేటటువంటి ఒక ఆనవాయితీ పద్ధతి ఉంటే కనుక ఆటోమేటిక్గా అక్కడ ఏంటంటే వేరుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు అంటే ఇన్స్టిగేట్ చేస్తున్నారు ఏ విధంగా ఇన్స్టిగేట్ చేస్తున్నారు సంసార జీవితం నుంచి దూరంగా ఉండటం ఒక ఇన్స్టిగేషన్ దాంతో అతను తాగొచ్చి ఇవి మీద ఒక తిట్టడం కొట్టడం చేస్తున్నారు ఆ పా అత్తగారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ఈ పని చేయమంటే ఈ చేయను అని చెప్పి మొండిగా కూర్చోవటం దాంతో ఆవిడ ఒక మాట అంటే ఈవిడ ఆవిడ గొలుసు పట్టుకుంది ఆవిడ కట్టు పట్టుకుని రెండు తన్నింది సో ఈ విధంగా ఇన్స్టిగేట్ చేసి ఇక్కడ ఫైనల్గా ఎలా పిక్చర్ క్రియేట్ చేసిందంటే ఆరు నెలల పాటు ఒక భరించలేనటువంటి టార్చర్ అనుభవించే ఒక పెళ్ళిలోంచి నన్ను విముక్తి పొందించండి కాబట్టి ఆటోమేటిక్గా వీళ్ళు ఏమనుకుంటారు విజయేంద్రబాబు మనం తా ఇప్పుడు అతనే ఒప్పేసుకున్నాడు కదా సంసార జీవితం రాకపోతే తాకి కొట్టానండి ఆవిడ కూడా ఏంటంటే ఈ మాత్రం పని చేయనట్టు మొండికేసిందండి ఒకటి ఇలా అనేటప్పటికీ వీళ్ళు టార్చర్ అనేటటువంటి ఒక పిక్చర్ ఒక పొట్రే చేసేటప్పటికి వాళ్ళు కూడా అనుకుని ఉంటారు అవును కదా నాలుగు సందర్భాల్లో మేము కొట్టాము తిట్టాము అంటే ఇంతకుముందు జరిగినటువంటి పెళ్ళిల్లో ఏం జరిగింది అనేది నేను చెప్తున్నానమ్మ సో వీళ్ళు ఇన్స్టిగేట్ చేస్తున్నారు మిమ్మల్ని ఆ అమ్మాయి ఏంటంటే ఇదంతా కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా కూడా పెద్ద అయినా రెగ్యులర్గా ఫోన్ కాంటాక్ట్ ఉంటుంది అతను చెప్తూ ఉంటుంది అమ్మ నువ్వు ఇలా మాట్లాడు అలా మాట్లాడు ఈ పని అంటే తల అడ్డంగా ఊపు ఆ పని అంటే చేయను అని చెప్పు మెయిన్గా మగాడిని రెచ్చగొట్టేటటువంటి బ్రహ్మస్త్రం ఆడదానికి ఏదన్నా ఉంది అంటే కనుక పక్కలోకి రాకపోవటం అందులో ఏంటంటే మొదటి మూడు రాత్రులు వచ్చి తర్వాత ఎండగడితే కనుక అది మరీ పిచ్చెక్తుందాడు ఎందుకంటే అసలు మొత్తం మొత్తానికి మొదటికి ఉంటే కనుక సరే ఆ అమ్మాయికి ఆ కెపాసిటీ లేదో మనకు ఆ యోగ్యత లేదో అని యోగ్యం లేదో అని చెప్పి దూరంగా ఉంటాడు అలా కాకుండానే ముందు వచ్చి తర్వాత ఇచ్చేసేటప్పటికి పిచ్చాడైపోతాడు తాగుతాడు తాగి వచ్చి కొడతాడు సో ఈ వాతావరణాన్ని క్రియేట్ చేసి క్రియేట్ చేసి అదిగో అమ్మో నాయన ఇంత టార్చర్ జరిగిపోయింది కాబట్టి నేను పెళ్లి చేసుకోనని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేసి వాళ్ళు ఏమనుకుంటారు అవతల వాళ్ళు ఇంతకుముందున్న ఐదుగురు మగుళ్ళు ఎక్స్ హస్బెండ్స్ వాళ్ళు ఏమనుకుంటారు ఎందుకు వచ్చిన బాద్రా బాబు ఈ పోలీస్ స్టేషన్ ఈ గొడవలన్నీ ఎందుకు ఇదంతా కూడా ఒక సైకలాజికల్ గేమ్ ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి పేడ బాబు అని చెప్పి బయటపడ్డారు అదే బ్రహ్మాస్త్రం ఇక్కడ కూడా వాళ్ళు ప్లాన్ చేయడం జరిగిందనమాట అంటే ఇక్కడ వీళ్ళు ఈ లత అంటే మీ సైడ్ తప్పిందాక నేను చెప్పాను కదమ్మా అసలు ఎటువంటి వాకప్ చేయకుండా దొరికిందే దారి అన్నట్టు పిల్ల బాగుంది చక్కగా ఉంది చేసేసుకుంటే పోలేదు తల్లి ఎలాగ లేదు సో తండ్రి ఒకటే ఒక ఉన్న ఒక ఆస్తి కూడా ఏదన్నా ఉంటే గింటే కనుక అమ్మాయికి చెందుతుంది ఆల్రెడీ మూడు ఎకరాలు ఉంది సో ఇవన్నీ కూడా మీ లెక్కలు మీరు వేసుకున్నారు ఈ లెక్కలు మీరు వేసుకుని బేసిక్ కాన్సెప్ట్ ఒక పెళ్ళి జరిగిందో లేదో కనుక్కోవటమే చాలా ఈజీ అలాంటిది ఐదు పెళ్ళిలు అది కూడా ఎంత వ్యవధిలో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వ్యవధిలో పెద్ద గ్యాప్ కూడా లేదు నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక పెళ్లి జరిగిందండి మర్చిపోయి ఉండొచ్చు అనేది కూడా కాదు సంవత్సరానికి ఒక పెళ్లి పిలిపి పిలుస్తున్నారు వాళ్ళ ఇంటి నుంచి ఒక వెడ్డింగ్ ఇన్విటేషన్ వెళ్తుంది సంవత్సరానికి ఒక పంతి భోజనం పెడుతున్నారు ఇంక ఇంతకుమించి మీకు ఆధారాలు ఏముండదు ఒక్కడు కూడా మీ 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 చెవులో కానీ మీ చుట్టాల చెవులో కానీ ఓదలేదా అంటే మీరు ఏ స్పీడ్లో ఎంత ఆదరాబాదరాగా వెళ్ళారు అంటే కనుక ఎక్కడ ఈ గోల్డెన్ ఛాన్స్ మిస్ అయిపోద్ది ఎక్కడ ఈ మూడు ఎకరాలు పోతుంది ఎక్కడ ఈ ఒక ఆడపిల్ల మనకు మిస్ అవ్వకుండా వెళ్ళిపోద్దేమో అనే భయంతో మీ అబ్బాయికి చేశారు లేదా మీ అబ్బాయికి ఏం లోపాలు ఉన్నాయో మాకేం తెలుసు అతనికి ఏమన్నా తాగుడని వ్యసనం ఉందా ఇంతకు ముందు సంబంధాలు వచ్చినాయా ఆ సంబంధాలు అన్నీ కొట్టుకుపోయినాయి అంటే మనకి ఇక్కడ ప్రధానంగా కావాల్సింది ఏంటంటే ఈ మాత్రం బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా కనుక్కోకుండా చేసేటటువంటి పరిస్థితి ఏమొచ్చింది మీరు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు అంత ఏదో లోకం లోకజ్ఞానం లేనటువంటి వాళ్ళు కాదు ఆ అబ్బాయి ఉద్యోగం చేసుకుంటున్నాడు ఇంత కళ్ళు మూసుకుని పెళ్లి చేసుకున్నారంటే నేనైతే కళ్ళు మూసుకుని పెళ్లి చేసుకున్నారని అనుకోవట్లేదు ఏదో బోసం మీ అబ్బాయిలో ఒక లోపాన్ని రేపు బయట చెప్తే కనుక ఆడపిల్ల రాదు కాబట్టి కళ్ళు మూసుకుని మీరు స్పీడ్ అయ్యారు చేసేసుకున్నారు వాళ్ళు మీకు టోపీ వేశారు లత అమాయకత్వంగా కనిపించేటటువంటి మనిషా లేదంటే అమాయకురాలా అనేది ఇక్కడ ప్రధానంగా ఉండేటటువంటి ప్రశ్న నాకైతే కనుక ఈ అమాయ అమాయకురాలు అని అంటాం నాకు ఇష్టం లేదమ్మా ఎందుకంటే అమాయకురాలు అనేటటువంటి ఆడపిల్ల ఏంటంటే ఒక పెళ్ళి అయిన తర్వాత ఆ అమాయకత్వం అనేది వదిలిపోద్ది లేదా రెండో పెళ్ళైనా కొంత అవగాహన వస్తుంది లేదంటే మూడో పెళ్లి త్వర అయినా అవగాహన వస్తుంది ఒక ఆడపిల్లని నా జీవితాన్ని మా ఇలా పాడి చేస్తున్నాడు నా జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాడని ఎక్కడో ఎంత అమాయకురాలు ఎంత తెలివి తక్కువ ఆడపిల్లకన్నా ఎక్కడో చోట ఒక కనివిప్పు ఒక ఆలోచన వచ్చి అందులోంచి పట్టడానికి ప్రయత్నం చేస్తుంది ఈ అమ్మాయి అమాయకురాలు కాదు ఇది ఒక కుటుంబ వ్యాపారం అని నేను అనాలి అని అనుకుంటున్నాను ఇది ఒక కుటుంబ వ్యాపారం ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే కనుక సైలెంట్గా ఈ అమ్మాయికి ఒక ఆడపిల్లకి ఏ విధంగా ముందుకు పోతే కాపురాన్ని నిలబెట్టచ్చో అదే విధంగా ఏం చేస్తే కాపురం కోలగు కోలబడిపోతుందో ఏదైతే కాపురం పూర్తిగా విరిగిపోతుందో అనేటటువంటి అంశాలు కూడా తెలిసి ఉండాలి అలాంటి వాటిలో ఈ అమ్మాయి నిష్ణాతురాలు అయిపోయింది కాబట్టి తండ్రి యొక్క మాట జబదానున్నటువంటి కూతురులాగా తండ్రి ఏమంటే అదే మాట మాట్లాడి మిమ్మల్ని ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మీ లోపల ఒక భయాన్ని క్రియేట్ చేసి మీరు తిట్టి కొట్టేటటువంటి విధంగా ఒక పిక్చర్ క్రియేట్ చేసినటువంటి అమాయకురాలు కానటువంటి అమాయకత్వంతో నటించేటటువంటి ఒక ఒక ఆడపిల్ల చాలా దురదృష్టకరం ఈ పరిస్థితి ఏంటంటే కనుక అరే ఈ విధంగా వ్యవస్థ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే రేపొద్దున అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఎంత వాకప్ చేసినైనా కూడా ఇలాంటివి కనుక్కోగలవా ఈరోజు మీరు కనుక్కో కను అడగలేదు కాబట్టి తెలియలేదు ఒకప్పుడు దాచిపెట్టాలంటే దాచిపెట్టేటటువంటి దానికి సవా లక్ష దారులు ఉన్నాయి ఎందుకంటే ఆ పెద్ద ఆయన వెళ్ళి మీ గోటు వాళ్ళు ముందుకు వచ్చి కూర్చుని ఇలా కంటతడి పెట్టుకుని అమ్మ మొదటోడి ఇంత తన్నాడు రెండో వాడి ఇలా కొట్టాడు మూడో వాడి ఇలా అంటే కనుక మీ గోటు వాళ్ళు నమ్ముతారు ఐదేంటి పది పెళ్ళైనా కూడా నమ్ముతారు సో కాబట్టి ఏంటంటే మీరు కనుక్కోకపోవటం అనేది ఎంత పెద్ద లోపం ఉందో వీళ్ళు ఈ కపటి నాటకం ఆటంలో ఆటంలో కూడా చాలా నిష్ణాతులు అది ఎంత ఆరితేరు ఉన్నారు అనేటటువంటిది ఈరోజు నారాయణ గారిని చూస్తే మనం చెప్పచ్చు అతను ఈరోజు వచ్చి ఇక్కడ కంటతటి పెడుతున్నాడు ఏడుస్తున్నాడు నా కూతురు అన్యాయం అయిపోతుంది అని అంటున్నాడు అన్యాయం అయిపోతుంది ఆ కూతురు ఈ కాపురాన్ని నిలబెట్టండి మా అల్లుడికి అలవాటు మానిపించండి మా వియపురాలకి బుద్ధి చెప్పండి అంటే కనుక బాగుండేది అలా కాదంట కూతురుని పట్టుకెళ్ళిపోతాడంట డబ్బులు లెక్క తేల్చండి అని అంటున్నాడు ఇక్కడ అంటే అతను ఉద్దేశం ఏంటంటే బహుశా ఈ పాటికే ఇంకెక్కడో చోట ఒక రూమాలు వేసి ఉంచాడేమో ఎక్కడో చోట ఇంకొక ఇంకొక బక్ర ఒకటి రెడీగా కూర్చున్నాడేమో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ పెళ్లి చూపుల్లో ఈ అమ్మాయిని కూర్చోపెట్టాలేమో అని కూడా నాకు అనిపిస్తుంది సో ఇదంతా కూడా ఒక కపటి నాటకం ఒక విపరీతమైనటువంటి ఒక ఆశ దుర్బుద్ధి పెళ్ళిని ఒక వ్యాపారం కింద వాడుకునేటటువంటి మనస్తత్వం ఎందుకంటే కనుక ప్రతి చోట ఎక్కడ ఖాళీ చేత్తో వీళ్ళు రాలేదు ఏదో ఒక పెళ్ళిలో ఎంతో ఖాళీ చేత్తో వచ్చారు కానీ మెజారిటీ ఆఫ్ ద టైంలో వీళ్ళు వేసినటువంటి ప్రత ప్రతి ఒలలో ఒక పెద్ద ఛాప్ పడిందే కానీ ఆ వల కాస్త ఖాళీగా ఎప్పుడూ రాలేదు సో కాబట్టి వీళ్ళంతా నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఇది పెళ్ళి అనేటటువంటిది వ్యాపారం కింద నమ్మినటువంటి వాళ్ళు ఇక్కడ ఒక ఆవిడ మాట్లాడలేకపోవటం ఒక అతను మాట్లాడటం కాదు వీళ్ళిద్దరు కూడబలుక్కునే అమ్మ నువ్వు అటు మాట ఇటు మాట మాట్లాడతావు కాబట్టి నువ్వు నోరు మూసుకుని ఉంటే మిగతాదంతా కూడా నేనే మాట్లాడతాను అన్నట్టుగా అతను ముసలకన్నీలు కారుస్తూ సమాజాన్ని అందరినీ నమ్మించేటటువంటి ప్రయత్నంలో అదే ఆలోచనతో ఇక్కడ కూర్చొని వచ్చి ఇక్కడ కూడా ఏడిచేటప్పటికి మేము కంగు తింటున్నాం ఏంటి ఇతర ఎందుకు ఏడుస్తున్నాడు మాకు ఏం అర్థం కావట్లేదు ఇది నిజంగా కన్నీలా ఏంటి ఇంకా ఏమైనా ఉందని అని చెప్పి ఆ అబ్బాయిని అడిగా ఏమైనా తాగుతూ ఉంటే కనుక పెద్ద తాగుబోతోగా ఏమీ కనిపించట్లేదు సంసారానికి రావట్లేదు కాబట్టి కొద్దిగా ఏమైనా బలంతో చేసేటటువంటి ప్రయత్నం చేశాడు కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఈ వేదిక ఏంటంటే ఇదివరకు చేసేటటువంటి కార్యక్రమాల్లో కాకుండా రమ్య మేడం గారు చెప్తారు ఇలాంటి అటువంటి ఆలోచన శైలితో అని అసలు ఇలాంటి దుర్బుద్ధితో ఉండేటటువంటి వాళ్ళకి ఎందుకంటే మీరు విడాకులు తీసుకుంటారా విడిపోతారా ఏమిటి అనేది వేరే విషయం ఏం డబ్బులు ఇవ్వాలి అనేటటువంటిది అది ఏంటి దానికి వాస ఒరిజినల్ రెస్పాన్స్ ఏంటి అనేది కరెక్ట్ రెస్పాన్స్ ఏంటి అనేది రమ్య మేడం చెప్తారు కానీ ఇటువంటి విధంగా పెళ్ళి అనే వ్యవస్థను పాడు చేస్తూ ఒక కల్చర్ని పాడు చేస్తూ ఈ విధంగా పెళ్ళి అనేటటువంటి అంశాన్ని వ్యాపారం కింద వాడుకునేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఒక బుద్ధి చెప్పేటటువంటి ప్రయత్నంగా ఈ ఎపిసోడ్ ఒక కథ అవ్వాలి అనేది నా కోరిక అర్థమైంది కదమ్మా థ్యాంక్ యూ సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి